తనపై పూర్తి విశ్వాసంతో అధిక మెజార్టీతో గెలిపించిన భానూరు గ్రామ ప్రజలు రుణం తీర్చుకుంటానని, భానూరు గ్రామ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని భానూరు గ్రామ నూతన సర్పంచ్గా గెలిచిన తోకల శాంతయ్య తెలిపారు. గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికల్లో భాగంగా భానూరు గ్రామ సర్పంచ్గా గెలిచిన శాంతయ్య శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, గ్రామంలో ప్రధానంగా నెలకొన్న మంచినీటి సమస్య, కొన్ని కాలనీలో సిమెంట్ రోడ్లు లేక స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే మంచినీటి సమస్య పరిష్కారంతో పాటు ఆయా కాలనీలలో రోడ్ల సమస్య తీరుస్తానని ఆయన తెలిపారు. అంతేకాకుండా భానూరు గ్రామంలో ప్రతి ఇంటికి పెద్ద కొడుకుగా సేవ చేస్తానని, భానూరు గ్రామానికి రెండోసారిగా సర్పంచ్గా గెలవడం నా అదృష్టమని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా గ్రామ పెద్దలను, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల సలహాలు, సూచనలతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నిలపడానికి కృషి చేస్తానని తెలిపారు. రాజకీయాలు కేవలం ఎన్నికల సమయంలో మాత్రమేనని, ఎన్నికలు ముగిసినాయి కాబట్టి గ్రామానికి చెందిన అందరూ తన ఓటర్లేనని ఆయన తన అభిప్రాయం వ్యక్తం చేశారు.
భానూరు గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. నన్ను ఓటేసి గెలిపించినందుకు వాళ్ళకు ధన్యవాదములు. ప్రతి ఒక్క ఓటర్స్కు చేతులెత్తి జోడించి చెప్తున్నా, వాళ్ళకు నా సాయశక్తుల ఏదన్నా ఏ అవసరపడ్డా, ఏ చిన్న పని ఉన్నా దగ్గరుండి చూసుకుంటా. ఊర్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఒకటి కంచరగూడెం రోడ్డు ఒకటి ఉంది. అట్లనే కంచరగూడెం మంజీరా వాటర్ లేదు వాళ్ళకు, మంజీరా వాటరు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తాం. అట్లనే ఓటు నా గ్రామ గ్రామ ప్రజలు నా మీద గట్టి నమ్మకంతో ఆషామాషాగా గెలిపించలేరు. ఏదన్నా పని చేస్తాడని గట్టిగా ఓట్లేసి ఆరు ఐదు వేలన్నర ఓట్లేసి గెలిపించారు ప్ర ప్రజలకు. వాళ్ళందరికీ రుణపడి ఉంటా. నా జీవితాంతం వాళ్ళ గురించి పనిచేస్తా. ఏ సమస్య ఉన్నా కానీ వెంటనే స్పందించి ఇది చేస్తా. ఇంతకుముందు సర్పంచ్ ఉన్నప్పుడు గిట ఎస్సీ కమ్యూనిటీ హాల్ యాభై లక్షలు పెట్టి కమిషనర్ కమ్యూని కమ్యూనిటీ హాల్ కట్టించినాం సిఆర్ఈ అండదండల వల్ల. ఇంకోటి కంచర్లగూడెం టు ఎల్లయ్యకుంట సీసీ రోడ్ వేసినాము, అదొక ముప్పై లక్షలు పెట్టి. క్యాసారం టు రోడ్ ముందు సర్పంచ్ ఉండగా క్యాసారం టు భానూరు రోడ్ వేయించినాము, అదొక రెండు కోట్లు పెట్టి. ఇంకోటి మనము సిఎస్ఎఫ్ ఫండ్ కింద బీడీఎల్ వాళ్ళు ఒక మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇచ్చిర్రు. అట్లనే హరిబాబు గారు ఒక పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చి ఒక ఎకర భూమి కొని ఇచ్చిండు. మంచి బ్రహ్మాండమైన స్కూల్ కట్టిర్రు బీడీఎల్ వాళ్ళు. బీడీఎల్ వాళ్ళకైతే ఎన్న వేల వేలలో వాళ్ళకు రుణపడి ఉండాలి. అంత మంచి బిల్డింగ్ గవర్నమెంట్కి ఇవ్వకపోవు అన్ని పైసలు. ఏదో మా రిక్వెస్ట్ వల్ల, మా మంచితనం వల్ల వాళ్ళు బిల్డింగు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మంచి బిల్డింగ్ కట్టించారు. బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టించారు. నేను నిన్ననే చూసిన, దాన్ని బాగుంది. అదొకటి. బీసీ బీసీ కమ్యూనిటీ హాల్ కట్టించిన, ఐదు కమ్యూనిటీ హాల్ కట్టించిన బీసీ. ఒకటి ఒకటి బ్రాహ్మణ సంఘం ఒక్కటే మిగిలిపడి ఉన్నది, వాళ్ళకి అయ్యేటట్టు ప్రయత్నం చేస్తా. ఇంకోటి వడ్డే వాళ్ళు, ఒడ్డరి వాళ్ళు వాళ్ళకు సంఘం అడుగుతుండ్రు. వాళ్ళకి నా శాయశక్తుల ఏదన్నా ప ఏదన్నా పండు ఉంటే చిన్నగా వాళ్ళకి ఒకటి కట్టిస్తా. అయితే నేను చేసిన ఇంతకుముందు చేసినవి చాలా ఉన్నాయి. ప్రతి ఇంటికి నల్లేసిన నేను. నీళ్ళు లేకపోతే దూరంకి వెళ్ళి రావడానికి నీళ్ళు సరిపోకపోతే ఇంటికి దగ్గరికి తీసుకుపోయి నల్లలేసిన. ఆ ఆ అభిమానం వల్లనే నాకు ఓట్లు వేసిర్రు. అందరికీ భానూరుకి మొత్తం రుణపడి ఉంటాను నేను. ఊరికి ఉన్న సమస్య వాటర్ సమస్య ఉంది ప్రస్తుతానికైతే. వాటరు, డ్రైనేజీ, సీసీ రోడ్లు అవసరం ఉన్నాయి. అది గ్రామ పంచాయతీలో పైసలు అయితే ఏం రావు, కానీ సిఎస్ఎఫ్ అది ఇది సెంట్రల్ ఫండ్ వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళ దానికే ప్రిఫరెన్స్ ఇచ్చి అది చేస్తాం. పేపర్ ఉండే ప్రతి వాళ్ళు గిట ఇంకోటి సర్పంచ్ కానీ, సర్పంచ్ తమ్ముడు కానీ, సీను కానీ, సర్పంచ్ కానీ వాళ్ళు ప్రతి.